అన్న అధ్యక్ష అన్న.
ఆ అధ్యక్షత మొదలు పెడతామన్నా.
ఓకే అధ్యక్ష, మీరు అడిగిన క్వశ్చన్కి నీతిగా, నిజాయితీగా, అబద్ధం అబద్ధం చెప్పకుండా ఫ్రాంక్గా చెప్తాను. మీరు అడగండి అన్న క్వశ్చన్లు
ఇది కదన్నా మాకు కావాల్సింది.
suman shetty ప్రభంజనం.
అన్నా, నిన్న ఫైనల్కి వెళ్ళారు కదా, ఎలా- ఎలా అనిపించింది అన్న?
అన్న నిజంగా చాలా హ్యాపీ అయింది. ఎందుకంటే అందరినీ మిస్ చేసాము. మొత్తం ఆ ట్వంటీ టూ మెంబర్స్ని మనం నిన్నే కలవడం అందరూ. కానీ మొత్తం ఫోన్లో మాట్లాడుతున్నాం కానీ కలవడం అన్నది నిన్నే. చాలా హ్యాపీగా అందరూ మీటే చాలా అవుతుంది. అందరినీ కలిసి చేసి చాలా హ్యాపీగా ఉంది. అందరూ కలవడం కానీ అని, నెక్స్ట్ మళ్ళీ మన కళ్యాణ్ పడాలా గెలవడం కానీ అని నిజంగా చాలా హ్యాపీగా ఉందన్న. ఎందుకంటే కామన్ అంటున్నారు కానీ కామన్ కాదు, is now celebrity. Kalyan అన్నది, కళ్యాణ్ పడాలన్నది చాలా సెలబ్రిటీ. ఇప్పుడు మాతో ఈక్వల్, మా అందరితో equal Kalyan. It's not a common person. చాలా హ్యాపీగా ఉందన్న.
ఎక్స్పెక్ట్ చేశారన్న విన్నర్ అవుతారని?
హండ్రెడ్ పర్సెంట్ అనుకున్నానన్న కళ్యాణ్ అవుతాడు. అంటే కళ్యాణ్ తనుజ ఇద్దరిలో ఎవరొకరు అని అనుకున్నాము. కానీ నిజంగా మన ఆడియన్స్ గెలిపించారు కళ్యాణ్ పడాలని.
అన్న కళ్యాణ్
అన్న ఎవరు ఎక్కువ డిజర్వ్ అంటారు టైటిల్ విన్నర్ కి?
మేమైతే మిమ్మల్ని ఎక్స్పెక్ట్ చేసామన్నా.
అని అప్పుడు అప్పుడు కన్ఫర్మ్ అయిపోయింది, అయిపోయింది ప్రాబ్లం.
ఆ, మీ మీ పాయింట్ ఆఫ్ వ్యూ అంటే మీరు హౌస్ లో చూసారు కదా, ఎవరు ఎక్కువ డిజర్వ్ అంటారు ఇప్పుడున్న టైటిల్ కి?
ఇంకా కళ్యాణ్ అన్న అంటే యాక్చువల్లీ డిజైన్ అంటే నేనే నేను చెప్తాను. నేను ఇప్పుడు నిజంగా ప్రపంచం ఏం చెప్తే అదే ప్రపంచం. అది మనం మన చేతిలో లేదన్న యాక్చువల్లీ. ఎందుకంటే ఆడియన్స్ ఓటింగ్ కాబట్టి వాళ్ళే డిసైడ్ చేస్తారు. ఇప్పుడు మనం ఉంచాలన్నా చేయాలన్నా ఏదైనా ఓటింగ్ వైజ్ చేస్తున్నారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ డిసైడ్ కాబట్టి కళ్యాణ్కి సపోర్ట్ అన్న.
అన్న ఇమాన్యుల్ విన్నర్ అవుతారని చాలా వరకు బయట స్ప్రెడ్ అయింది,
అన్న చ-
అవును అన్న, నేను చెప్తున్నాను కదన్నా, మనకి actually thirteenth week twelfth week
మీరేమనుకుంటున్నారు లోపల?
ఇంకేమైనా డౌట్ ఉంటే
వరకు అంతా బాగుండేదన్న. నేను ఫోర్టీన్త్ వీక్ వచ్చాను బ్యాక్కి.
ఓకేనా?
అప్పుడు చూసుకుంటే ఇమ్ము టాప్లో ఉన్నాడు యాక్చువల్లీ. అంటే ఆ రేటింగ్స్ వల్ల కొంచెం అప్ అండ్ డౌన్ అవుతుంది, మీకు తెలుసు కదన్నా. ఆ గ్రాఫ్ కొంచెం మారుతుంది, రోజు రోజుకి గంట గంటకి మారిపోతుంది ఆ గ్రాఫ్ అన్నది.
రికార్డ్ ఆపినప్పుడు చెప్పండి, సెట్టింగ్ చేసి.
అది మన చేతిలో లేదు, ఆడియన్స్ చేతిలోనే. ఎవరు కావాలనుకున్నారో వాళ్ళు గెలిపించుకున్నారన్న.
అన్న సుమన్ అన్న, కప్పు ఆర్మీకి వచ్చింది కానీ కళ్యాణ్ గారికి కాదు అని చెప్పేసి చాలా మంది అంటున్నారు, అన్యాయం అని చెప్పేసి అంటున్నారు.
మా
దాని మీద మీ ఒపీనియన్?
అదే ఇంకా అలాగే లేదు కదా. ఇప్పుడు కప్పు తీసుకున్నది ఆర్మీ తీసుకోలేదు, కళ్యాణ్ కదా తీసుకున్నాడు.
కానీ ఓట్లు అనేవి ఆర్మీకే పడ్డాయి, కళ్యాణ్ గారు ఆటకు కాదు అంటున్నారు.
అలాగే ఉందమ్మా. ఇప్పుడు అలాగే ఎందుకు అనుకుంటారు? ఇప్పుడు అలాగే అనుకుంటే ఇప్పుడు నేను సినిమాలు చేశాను, మరి నన్ను చూసి ఇప్పుడు నన్ను ఈ బిగ్ బాస్ని చూసి వేసారా, అది నా పాత సినిమాలు చూసి వేసారా?
ఆ, అంటే మీ టాలెంట్ చూసేస్తాం మేము.
మీ టాలెంట్ చూసేసాము అక్కడ.
అంతే డెఫినెట్. అక్కడ కూడా కళ్యాణ్ కూడా టాస్క్ కానీ ఇవి కానీ బాగా ఎఫర్ట్ పెట్టాడు, సపోర్ట్ చేశారు కదమ్మా అందరికీ.
అంటే స్టార్టింగ్ నుంచి ఆడకుండా మధ్యలో నుంచి ఆడి మధ్యలో నుంచి హైప్ వచ్చింది, సో అది ఆర్మీకి వచ్చిందని చెప్పేసి అంటున్నారు అందుకని.
ఆర్మీకి వచ్చినా మనకు వచ్చినట్లే కదమ్మా.
సో అంటే ఇప్పుడు కష్టపడిన వాళ్ళకి ఫలితం ఉండదు, ఓన్లీ ఆర్మీ లేకపోతే ఇట్లాగా ఇచ్చేస్తారు అన్నమాట సింపతికి.
నేను సింపతి అని ఎందుకు అనుకుంటారు, అలాగే లేదు కదా సింపతి. ఇప్పుడు ఏదైనా మందే కదా, మొత్తం మన దేశం, మన దేశం కదా. మనకి ఇప్పుడు ఆర్మీకి వచ్చినా కళ్యాణ్కి వచ్చినా ఏది వచ్చినా మనకే కదా వచ్చినట్లు.
మరి ఇమ్మాన్యుల్ గారు అంత కష్టపడి స్టార్టింగ్ నుంచి ఆడారు, బట్ ఆయన మరీ ఫోర్త్ ప్లేస్లో పంపించేస్తారు, అది మీకు ఫెయిర్ అనిపించిందా?
మా ఫెయిర్ అనిపించింది అదే చెప్తున్నా, అప్పుడే చెప్పాను నేను. అది మనకి ఓన్లీ ఆడియన్స్ బట్టి ఉంటుంది. అది ఆ ఓటు ఆ గ్రాఫ్ అన్నది గంట గంటకి రోజు రోజుకి మారిపోతుంది. అది మన చేతిలో లేదు. అది ఇప్పుడు అదే నా చేతిలో ఉందంటే నేనే మార్చినాను, కానీ మన చేతిలో లేదు కదా అది.
మీ పరంగా మీ పరంగా ఫెయిర్ అనిపించిందా అంటున్నా.
అన్న భరణి గారిది మీది ఫ్రెండ్షిప్ గురించి ఏం చెప్తారన్న? బయట కూడా మంచి బజ్ ఉంది మీ ఫ్రెండ్షిప్ మీద, అండ్ ఇదే కంటిన్యూ అవ్వద్దా లేదంటే ఏదో షో వరకే ఉంటుంది అంటారా?
లేదన్నా, యాక్చువల్లీ ఇప్పటి వరకు మూడు సార్లు కలిసాము బయటకు వచ్చేసిన తర్వాత. నేను మార్నింగ్ వచ్చాను, అన్న నుంచి సండే వచ్చేసారు అతను. ఆ ఎలిమినేషన్ అయిన తర్వాత ఒకటి అదే ఒకరోజు అదే అన్నారు, సుమనన్న నీతో పాటు నన్ను కూడా వెనక్కి తీసుకొచ్చేసావు కదా అని అన్నారు. ఇంకా మేము మాకు ఫోన్లు కానివ్వండి మామూలుగా రోజు టచ్లోనే ఉన్నామన్నా. ఎక్కడికి అన్న లంచ్ కూడా చేశాము, మీరు చేశారా అని అడుగుతున్నాం. అంతలాగా ఉందన్న మా ఫ్రెండ్షిప్ కానివ్వండి, ఆ బౌండింగ్ కానివ్వండి. నిజంగా నాకు నాకు అన్న లేదు, సొంత అన్న, అక్కే ఉన్నారు. కానీ నిజంగా ఈ బిగ్ బాస్ నుంచి నాకు ఒక సొంత అన్న నాకు వచ్చారు, నాకున్నారు అని నేను నిజంగా ఫీల్ అవుతున్నాను అన్న.
అన్న మీ గేమ్
హండ్రెడ్ పర్సెంట్ అన్న, మా ఊపిరి ఉన్నంత వరకు ఇలాగే ఉంటామన్నా.
అన్న మీ గేమ్కి వస్తే మీరు టూ వీక్స్ లోనే పబ్లిక్ చూసుకుంటే టూ వీక్స్ లోనే వస్తారు అనుకున్నారు, కానీ మీ గేమ్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందని మీరు అనుకుంటున్నారు?
అన్న అదే నాకు తెలియదు యాక్చువల్లీ, మన బయటకు వచ్చిన తర్వాత తెలిసింది. ఆ మన స్ప్రే అది అది నిజంగా నాకు కనపడలేదన్నా, ఎటు వస్తుంది అన్నది చూసాను నేను యాక్చువల్లీ. నిజంగా నేనైతే వాడలేదు ఎప్పుడును, అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు అది తెలిసింది యాక్చువల్లీ.
అంటే ఎవరి వల్ల హై ప్లేస్ అయింది అంటారు మీకు?
అన్న ఆ స్ప్రే ఆ స్ప్రే వల్లే తెలిసింది.
సుమనన్న, బిగ్ బాస్ వల్ల మీరు ఏం నేర్చుకున్నారంటే ఒక మాటలో?
నా ప్లేట్ నేను కడుక్కోవడం, నా బట్టలు నేను ఉతుక్కోవడం ఫస్ట్ అది నేర్చుకున్నా. ఫస్ట్ ఇంకోటి ఏంటంటే అందరితో మంచిగా ఉండాలి, అందరితో బాగుండాలి, గొడవలు పెట్టుకోకూడదు. గొడవలు అయితే నేను పరిగెత్తేవాడిని, నాకు అంత భయం గొడవలు అంటే. ఎందుకంటే ఒక్కొక్కరు అందరూ అంటున్నారు మీరు మాట్లాడట్లేదు, గొడవలు ఇన్వాల్వ్ అవ్వట్లేదు అని. ఇప్పుడు నామినేషన్లో కూడా సరిగ్గా మాట్లాడట్లేదు అని చాలామంది అంటున్నారు నన్ను.
అవునవును అవును.
అది ఎందుకంటే మన పిల్లలు నా ఏజ్లో సగం ఏజ్ వాళ్ళందరికీ, నా పిల్లలా నేను చూస్తున్నాను, నిజంగా చెప్తున్నాను. కనపడడానికి యంగ్గా కనపడతాను కానీ నాకు సగం ఏజ్ వాళ్ళది నిజం చెప్పాలి అంటే మన పిల్లలు కదా, చిన్న చిన్న పాయింట్స్ కానీ తప్పదు, అక్కడ ప్రక్రియ కంపల్సరీ చేయాలి. అందుకే అంటే మీరు మీ నామినేషన్స్ అన్ని కొన్ని సిలీగా ఉంటాయి అని అంటారు. డెమోన్ పవన్ గుంట్లో పడలేదు వెళ్ళిపోని అనడం అంటే ఆ నామినీ మనోడు కదా, ఏం చేస్తా ఏంటి ఆ పాయింట్లు ఏంటి అని తప్ప వాళ్ళని డిస్కరేజ్ చేయాలి వీళ్ళని తప్పు అని చెప్పే ఉద్దేశం లేదు నాకు. ఎందుకంటే అందరూ మనోళ్ళు, అందరూ బాగుండాలి, ఉన్నంత వరకు హ్యాపీగా ఉండాలని నా ఫీలింగ్ అమ్మా.
సూపర్ అన్న.
అన్న డిమాండ్ పవన్ మనీ తీసుకొని బయటికి రావడం ఎలా అనిపించింది?
అన్న బిఫోర్ ఆఫ్టర్ ఎట్లుందన్న?
అంటే లాస్ట్ వరకు ఫైట్ చేయకుండా మధ్యలోనే మనీకి ఆఫర్ చేస్తే అది ఎలా అనిపించింది మీకు?
నిజంగా అక్కడ మేము ఉన్నప్పుడైతే మాకు తెలుసు, మేము బయట నుంచి వచ్చాము, బయట నుంచి లోపలికి వెళ్ళాం కాబట్టి మాకు తెలుసు. ఎందుకంటే కళ్యాణ్ కానీ తనుజ కానీ అది తీసుకోవడం కరెక్టేనే అనిపించింది మాకైతే మాత్రం. విమానం తీసుకోవడం అప్పటికి మేము అనుకునే ఉన్నాం, తీసుకో తీసుకో అని అప్పటికి ఆలోచించినాడు. ఫస్ట్ టూ చాయిస్ వచ్చేది, వద్దు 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 అని అన్నాడు. అమ్మో ఇది కూడా తీసుకోకపోతే ఎలాగా అని అనుకున్నాం. యాక్చువల్లీ తీసుకో డిమాండ్ తీసుకో తీసుకో అని మేము ఇక్కడి నుంచి ఈ స్టేజ్ మీద ఉన్నాం, మేము వాళ్ళు రూమ్లో ఉన్నారు, హౌస్లో ఉన్నారు, అడుగుతూనే ఉన్నాం తీసుకో తీసుకో అని. లక్కీగా ఒప్పుకున్నాడు తీసుకుంటాను అని చెప్పి. అది నిజంగా మంచి డిసిజన్ అన్న.
అన్న
అన్న, డెమాన్ పవన్ గేమ్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందంట? అందరూ ఈ వీక్ నుంచే స్టార్ట్ అయింది, అందుకని థర్డ్ ప్లేస్ లో ఉన్నారు, నిజమేనంట?
లేదన్న, actually last three weeks four weeks నుంచి బాగా ఇంప్రూవ్ అయింది డిమాండ్ బాగుంది. అయితే లాస్ట్ వీకే కాదు, టూ త్రీ వీక్స్ నుంచి ఇంక్రీజ్ అయిందన్న. ఆ గేమ్స్ కానీ కొంచెం హెల్త్ వైజ్ కొంచెం ఒక టూ వీక్స్ అట్లాగా పాపం డల్ అయ్యాడు తప్ప తర్వాత నుంచి మళ్ళీ బాగా రీచ్ అయ్యాడు.
అన్న
ఎందుకంటే నేను బయటకు వచ్చిన తర్వాత కూడా నేను చూశాను.
అంటే
అన్న ఇప్పుడు పవన్ పవన్ కళ్యాణ్ విన్నర్ అయ్యాడు కదా, ఆయన గురించి చెప్పాలంటే ఏం చెప్తారన్న?
ఓ టూ తర్వాత very nice person, very calm going అన్న. సైలెంట్గా ఉంటాడు, తన పని ఏంటో తను చూసుకొని వెళ్ళిపోతుంటాడు, కామ్గా ఉంటాడు.
ఒకనొక టైంలో అమ్మాయిల పిచ్చోడు అన్న మార్క్ నుంచి ఇప్పుడు విన్నర్ అయ్యాడు కదా, అది ఎలా చూడొచ్చు అన్న?
నాకైతే అమ్మాయి పిచ్చి కాదు అబ్బాయి పిచ్చి, ఎప్పుడు చూసినా నన్ను పట్టుకునే ఉండేవాడు. అంటే అంత ఫ్రెండ్లీగా సుమన్ అన్న సుమన్ అన్న అని అలా పట్టుకుంటూనే ఉండేవాడు. నేను ఒకటే చెప్పా, కళ్యాణ్ నువ్వు హీరోగా చేస్తే మాత్రం నీ పక్కనే నాకు హీరోగా ఛాన్స్ ఇవ్వాలి అన్న.
తనుజ గురించి ఏం చెప్తారన్న? రమ్మని
మా తల్లి, మా బంగారు తల్లి, మా పాప తర్వాత తనే తనుజ. తనే చెప్తున్నాను కదన్నా, అందరూ నిన్ను మా పిల్లల్లాగే చూసుకునేవాడిని అన్న. నిజంగాను అందరూ బాగుండాలి, ఎవరికి ఏ కష్టం వచ్చినా అయ్యో పాపం అని బాధ అనిపించేది. అంటే మరి నా మెంటాలిటీ అంతా, నేను కొంచెం ఎమోషనల్ పర్సన్ నేను.
తనుజ డబ్బులు తీసుకుంటే బాగుండని కొంతమంది అంటున్నారు, వాళ్ళకి ఏం చెప్తారన్న?
అనుకున్నాము కానీ తీసుకుంటే బాగుండని, కానీ ఇప్పుడు అక్కడి వరకు వచ్చాక అది ఉంటుంది కదన్నా, మన మనకే వస్తుంది కప్పు అన్న ఆ డిసిజన్లోని చేయలేమన్నా. తీసుకుంటే బాగుండేది కానీ మాకు తెలియదు, అక్కడికి వెళ్ళే వరకు ఫైనల్ నాకు సార్ అనౌన్స్ చేసే వరకు మాకు తెలియదు ఎవరు తనుజావా లేకపోతే కళ్యాణ అన్నది మాకు తెలియదు. మేము మాకు కండిషన్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఇటు ఉండేది అటు ఉండేది.
అంటే ఇమాన్యుయల్ అక్కడ క్యాష్ ప్రైజ్ కూడా డిజర్వ్ కాదంటారా? ముందే బయటకు తీసుకొచ్చేసారు. డీమన్ పవన్ తో పోలిస్తే ఎవరు బెటర్ మీరు ఏమని చెప్తారా?
ఇప్పుడు మనం ఎవరి మీద పోల్చలేమన్నా, ఎందుకంటే ఫిక్స్ ఆల్రెడీ ఇచ్చేసారు, అయిపోయింది. సో అది అలాగనుకుంటే ఇప్పుడు అలాగ అనుకోలేము మనం, వీళ్ళు డిజర్వ్డా వాళ్ళు డిజర్వ్డా అన్నది. ఎందుకంటే ఆల్రెడీ డిజర్వ్డ్ కాబట్టి వాళ్ళకి వచ్చేసింది, క్లియర్ అయిపోయింది అన్న.
అంటే సోషల్ మీడియాలో కొంచెం ఇమాన్యుయల్ గురించి వైరల్ అవుతుంది, దాని గురించి మాత్రం అడిగాను.
యాక్చువల్లీ మేము అనుకున్నది టాప్ త్రీలో ఉంటాడేమో అని అనుకున్నాం అన్న. మేము ఏమో అయితే టాప్ త్రీలో ఉంటాడు అనుకున్నాం. దానికి కూడా చాలా బాధగానే ఉంది కొంచెం, ఎందుకంటే నిన్న కలిసాము, నిన్న మొన్న కలిసాం, అది బాధ అనిపించింది నిజంగా. ఎందుకంటే ఫస్ట్ నుంచి డే వన్ నుంచి మేమంతా ట్రావెల్ అవుతూ ఫన్నీగా ఆ సెంటిమెంట్ ఎమోషనల్ బాగా దెబ్బలు తగిలించుకోవడం కానీ ఇది కానీ ఫిజికల్గా బాగా సఫర్ అయ్యాం, అందరికి అందరూ బాగా సఫర్ అయ్యాం. బాధ అనిపించేది అన్న, మన ఇంట్లో వాళ్ళకి దెబ్బలు తగిలాయి అని నిజంగా. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా నేను చూస్తున్నాను వీడియోస్ అవన్నీ. బిగ్ బాస్కి వెళ్ళి ఏమి చేస్తున్నారు అంటే ఎమోషనల్ అది ఇది అని అంటున్నారు. కానీ నిజంగా అన్న హ్యుమానిటీగా చూసుకుంటే ఒక మనిషి తగిలితే, ఇప్పుడు మనం బండి మీద వెళ్తుంటుంటే కారు వెళ్తున్నా ఎవరు పడిపోయినా గబుక్కుని దిగి వెళ్తాం, అంటే అదొక హ్యుమానిటీ అన్నది బాధ. అంటే అయ్యో పాపం ఒక మనిషి పడిపోయాడు రా అనేది అది. అలాంటప్పుడు ఇంకా ninety seven days ninety eight days travel చేసి మన మనిషి మన పక్కనున్న మనిషి మనం తింటున్నది తినిపిస్తూ, వాళ్ళు తింటున్నది మనకి తినిపిస్తూ అంతలాగా ఉన్నప్పుడు అంటే మన ఇంట్లో మనిషి మన ఇంట్లో మనిషిలాగే వాళ్ళకి ఏమని అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది అన్న, నిజంగా బాధ అనిపిస్తుంది, ఎవరికైనా బాధ అనిపిస్తుంది. అది నిజంగా రాలేనందుకు నిజంగా చాలా బాధగానే ఉంది. యాక్చువల్లీ టాప్ త్రీలో ఉంటాడని అనుకున్నాం, కానీ ఫస్ట్ ఫోర్టీన్త్ వీక్ తర్వాత టాప్ టాప్ త్రీలోనే ఉన్నాడేమో, టాప్ టూ త్రీ అంటే ఆ గ్రాఫ్ మారిపోయిందన్న.
అయితే ఇమాన్యుల్ టాప్ ఫోర్ లో ఉండడానికి గల కారణాలు ఏంటి?
అన్న
ఇమాన్యుల్ టాప్ ఫోర్ లో ఉండడానికి గల కారణాలు ఏంటి? ఏమైనా అతను సెల్ఫిష్ గేమ్ ఆడాడని చెప్పేసి అట్లా చేస్తారా?
అదేమీ లేదన్న. మరి అంటే ఆ లాస్ట్ టాస్కే కొంచెం మన ఫోర్టీన్త్ వీక్ టాస్క్ అయింది కదన్న, మన బాక్సెస్ దానివల్ల దానివల్ల అది నేను ఇంకా యాక్చువల్లీ వీడియోస్ చూడలేదు, అందరూ చెప్తుంటే విన్నాది నేను కూడా ఇంకా వీడియో చేయలేదు. మీ అందరి దయ వల్ల బిజీ బిజీగా ఉన్నానన్న. దానివల్ల కొంచెం నెగిటివ్ అయింది అని అని అంటున్నారన్న, నాకు తెలియదు యాక్చువల్లీ.
అన్న, డెమన్ పవన్ ని మీరు ఇంటికి పోతే మంచిది నువ్వు అని అంటే కామెడీగా అన్నారు, కానీ ఇప్పుడు చెప్తే సీరియస్ గా చెప్తున్నారు. అది ఎంతవరకు నిజం అంటారు?
అన్న suman shetty సీరియసే రాదన్న, కామెడీగానే
అంటే నిజంగానే ఇంటికి వెళ్ళమన్నారా డెమన్ పవన్ ఆ రోజు?
అన్న. నిజంగా చెప్తున్నా, ఫోర్టీన్త్ వీక్ మొత్తం మా నామినేషన్స్ మీరు చూసుకుంటే నాదే కాదు మొత్తం అందరూ ఫన్నీగానే వెళ్ళామన్న, ఫన్నీ ఫన్నీగా. ఎందుకంటే ఫోర్టీన్ వీక్ అన్న, ఇంకొక వన్ వీక్ ఉంటే అయిపోయింది బిగ్ బాస్. అది చెప్తుంది కదా, ఒక్కొక్క పాయింట్ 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 అన్నది తీయలేమన్నా, మనవాడు కదా అనేది ఆ పాయింట్ తీయలేము మనం. కానీ బిగ్ బాస్ అనౌన్స్మెంట్ ఏంటి, ఒక్కొక్క కంటెస్టెంట్ ఇద్దరు నామినేషన్ చేయాలి అని అన్నారు. మాకు ఇంకా అక్కడ మాకు ఎవరు తప్పదు, మాకు పాయింట్స్ అన్నవి లేవు. కానీ కొన్ని పాయింట్స్ ఏంటంటే హెల్త్ వైజ్ చూసుకున్నా కానీ, టాస్క్ వైజ్ చూసుకున్నా కానీ, లేకపోతే మాకు సపోర్ట్ రాకపోవడం కానీ, ఆ టైంలో మేము నామినేషన్ చేసేవాళ్ళం.
అన్న, నాగార్జున గారు మీరు సిగరెట్ మానేయమన్నారు కదా, మానేయన్నారు కదా, దాని రియాక్షన్ ఏంటంటే?
అండ్
ఇప్పుడు ఈ రియాక్షన్ కావాలా, ఆన్సర్ కావాలా?
ఆన్సర్ కావాలి, ఆన్సర్.
ఆన్సరా వదలనా?
ఎందుకన్నా ఎందుకంటారన్న?
జై సుమనన్న.
ఎందుకంటే ఏం చెప్తారన్న? ఎందుకంటే ఏం చెప్తారు?
ఏది?
సిగరెట్
It's my personal,
yes
no comments.
సుమనన్న, సుమనన్న before Bigg Boss after Bigg Boss చెప్పండి.
అంతన్నా తగ్గదన్నా అసలు.
Before Bigg Boss after Bigg Boss ఎలా ఉంది లైఫ్?
అదే మేడం, చాలా హ్యాపీగా ఉంది. చాలా ఫస్ట్ నాకు మూవీ జయం మేడం, అది సక్సెస్ వస్తే ఎలాగుందో బిగ్ బాస్ నుంచి వచ్చిన తర్వాత అలా ఉంది మేడం.
ఓకే,
అంత హ్యాపీగా ఉంది, అంత హ్యాపీగా ఉంది మేడం. ఎందుకంటే మళ్ళీ ఒక ten years fifteen years travel చేశాను మేడం జయం సినిమా తర్వాత. నా మూవీస్ కానీ, సెవెన్ బై జీ బృందావన్ కాలనీ, ఉల్లాసం కోసం ఆ మూవీ సక్సెస్ అవన్నీ ఎలాగా ఒక్క ఉట్టి బిగ్ బాస్తోని అంత మంచి గుడ్ will వచ్చింది, అంతలాగా సపోర్ట్ వచ్చారు మేడం అందరూ.
సో నెక్స్ట్ మూవీస్ అన్నీ ఉన్నాయంటారు అయితే మంచిగా.
మేడం వస్తున్నాడు madam, seven G Brindavan colony part
super అన్న, ఆల్ the best.
Suman గారు, సుమన్ గారు,
మంచిగా కొట్టాలి చెప్తున్నా, మామూలు కాదు.
మేడం. అది కూడా hundred percent madam. Actually seventy percent movie అయిపోయింది.
ఓ
త్రీ మంత్స్ అక్కడ ఉండిపోవడంలోని షూటింగ్ ఆపారు మేడం వాళ్ళు.
ఓ
మళ్ళీ కంప్లీట్ అయిపోతుంది, నెక్స్ట్ టైంకి వచ్చేస్తుంది మేడం. మ్యాక్సిమం ఉగాది వచ్చేస్తుంది మేడం.
సో ఇంకా మొత్తం ప్రభంజనం అంటారు.
madam
Last question please. Thank you.
Suman Shetty అన్న, Suman Shetty అన్న, లాస్ట్ క్వశ్చన్ నేను అడుగుతున్నాను, బాబు నా పేరు.
అన్న అన్న అన్న
సో నేను చెప్పేది ఏంటంటే బిగ్ బాస్ కి వెళ్ళొచ్చిన తర్వాత వాళ్ళ కెరీర్ మీద చాలా వరకు వేటు పడుతుంది. సో బిగ్ బాస్ లో వెళ్ళిన వాళ్ళు తర్వాత కనబడరు అని చెప్తున్నారు. మీకేమైనా ప్రాజెక్టులు వచ్చాయా మరి ఇప్పుడు?
అన్న ఆల్రెడీ చేతిలో మూడు ప్రాజెక్టులు ఉన్నాయన్న. ఇంకా మీ అందరి దయ వల్ల, మీ సోషల్ మీడియా దయ వల్ల నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అన్న ప్రభంజనం.
ఆగద్దు.
Thank you so much.
ఇంకా ఒక ఐదు కాల్స్ ఇంకా మాట్లాడుతున్నా, డిస్కషన్స్ అవుతున్నాయన్న. ఈ ఓన్లీ తెలుగు, తమిళ ఇంకో మూడు ప్రాజెక్టులు ఉన్నాయి.
అయితే అయితే అన్నా అన్న ఒక నిమిషం, అన్నా ఒక నిమిషం, అన్నా ఒక నిమిషం.
Thank you so much. Next Suman అన్న ఎక్కడ కనిపిస్తాడంటే ఆదివారం పరివారంలో కనిపిస్తాడు.
Yeah okay.
అయితే పార్ట్నర్ మీ గురుగారిని కలిసారా?
అయిపోయింది.
అన్న మంచి ప్రాజెక్ట్స్ ఎంచుకోండి, మంచిగా చేయండి అన్న, ఫుల్ ఎంటర్టైన్ చేయండి.
తేజ గారిని. సార్ సార్
ఆల్ the best అన్న.
Suman Shetty గారు,
అమ్మా thank you.
Thank you so much.
Introvert గా వెళ్ళిన మీరు ఎక్స్ట్రోవర్ట్ లా బయటకు వచ్చారు,
అడగమ్మా, ఏం క్వశ్చన్?
ఏమోరా,
ఎలా ఫీల్ అవుతున్నారు?
అదే సార్, అదే సార్, నేను ఇప్పటి వరకు ఇక్కడ వరకు వచ్చానంటే పద్నాలుగు వారాల వరకు ఉన్నాను అంటే నాకు పిఆర్ లేదు సార్, పిఆర్ అన్నదే లేదు నాకు. నేను మా మా మీడియా మిత్రులు, then అభిమానులు, కానీ మా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఆ సపోర్ట్ వల్లే నేను ఈ పద్నాలుగు వారాలు వచ్చాను సార్.
ఆదివారం పరివార్ అన్నారు కదా, ఆదివారం పరివార్ పార్ట్నర్ ఎవరు?
అందరూ ఒకటే అంటున్నారు, పిఆర్ పెట్టుకోలేదు మీరు, పిఆర్ పెట్టుకోలేదు అని.
అదొక లాస్ట్ టైం
అంటే నేను ఒరిజినల్గా ఆర్గానిక్గా చే రావాలి అని నేను అనుకున్నానండి, అందుకే ఇక్కడ వరకు వచ్చాను.
సార్ ఒక ప్రియా శెట్టి ప్రియా శెట్టి వెళ్ళిపోయేటప్పుడు మీకు తెలుసా అన్న?
అన్న. అన్న లాస్ట్ question అన్న, ఆదివారం పరివార్ అన్నారు కదా, దా- జోడి ఎవరు మీకు పార్ట్నర్?
Last question.
అది నాకు తెలియదు, అన్న చెప్పే వరకు నేను ఇంకా నాకు ఇంకా ఫోన్ రాలేదు అమ్మ ఇంకా.
ఓకే ఓకే
సార్ సుమన్ గారు, సుమన్ గారు, సుమన్ గారు, Priya Shetty,
Tanuja, Tanuja, Kalyan bonding ఎలా ఉంది నాన్న?
okay అన్న,
బాండింగ్
మొన్న కదా అడిగేది మీరు.
సుమన్ గారు, సుమన్ గారు,
ప్లీజ్ ఒకసారి సాంగ్ చూడండి.
యా ఓకే.
సుమన్ అన్న బిగ్ బాస్
అంటే మ్యూట్
ప్రియా శెట్టి,
కి వెళ్ళే ముందు యాక్ట్
పెట్టాలా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
చేసిన సాంగ్ ఇది.
మ్యూట్ పెట్టాలా? మా క్లైమ్లో ఏమైనా పడతాయా?
ఆ, కొంచెం ఏయ్,
suman shetty గారు, అన్న ఒక్క నిమిషం.
విను.
మ్యూట్ పెట్టుకోవాలి కదా. ఆ, అదే అదే
మీరు పెట్టుకోండి మీట్లు, మీరు పెట్టుకోండి మీట్లు.
అయితే ప్రియా ప్రియా వెళ్ళిపోయిన వీక్ లో ప్రియా శెట్టి ఉంది కదా, ఆమె వెళ్ళిపోయిన వీక్ లో మీరు మేకప్ వేసుకున్నారు కదా, సో అన్న ఇంకొన్ని వారాలు వేసుకుంటే తెల్లగా అవుతారని చెప్పింది కదా, కానీ ఉండాలి కదా అని చెప్పి ఒక పని చేశారు.
లైవ్ పెట్టున్నాం, సో అందుకని
ఆ వీక్ ఆమె వెళ్ళిపోయింది. మీకు ఎలా తెలుసు ఆమె వెళ్ళిపోయిందని?
అన్న అది కట్ చేసి పెట్టారు యాక్చువల్లీ, అది పూర్తి వీడియో చూడండి.
ఓకే,
తను అన్న తర్వాత నువ్వు కాదు నేను వెళ్ళిపోతే అని అన్నాను.
అదే అదే తెలుసు తెలుసు.
మనకు తెలిసింది అప్పుడు ఇది అడగకూడదు.
అదే కదా.